తిరుపతి జిల్లా గూడూరు పట్టణం ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉపాధి కల్పన మరియు శిక్షణ డైరెక్టర్ ఆదేశాల మేరకు ఈరోజు గవర్నమెంట్ DLTC/ITI గూడూరు నందు క్యాంపస్ డ్రైవ్ 2025 కార్యక్రమం గూడూరు ఐటీఐ సిబ్బంది ఆధ్వర్యంలో నిర్వహించడమైనది.
కార్యక్రమానికి జిల్లాలోని వివిధ గవర్నమెంట్ ఐటీఐఎస్ గూడూరు, వెంకటగిరి, చిట్టేడు, వాకాడు వారు సుమారు 210 మంది విద్యార్థులతో హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి జిల్లాలోని ప్రముఖ కంపెనీలు నెలక్యాష్ private limited, green tech industry private limited, Aurobindo pharma private limited, Kaiser product and export, DMW CNC solution India private limited, brakes India private limited, Novotech titanium private limited HRs పాల్గొని వివిధ ట్రేడుల్లో ఉన్న 180 మంది విద్యార్థులను ఇంటర్వ్యూ చేసి సెలెక్ట్ చేశారు.
అవకాశాన్ని అందిపుచ్చుకొని మంచి ఉద్యోగాలు సంపాదించుకొని మీ నైపుణ్యంతో మీ భవిష్యత్తు బాటలు వేసుకోండి. అదే నేను చెప్పే హంబల్.
పెట్టుకోండి. అలా కాదు, నేను మొబైల్ పట్టుకొని గాలికి తిరుగుతాను, ఇటు తిరుగుతానంటే అది దేనికి దారి చేస్తుంది? మీ
గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం, అదేవిధంగా మా ఎంప్లాయ్మెంట్ ట్రైనింగ్ నుంచి డైరెక్టర్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఇక్కడ ఈ యొక్క గూడూరు డిఎల్టీసీలో ఈ యొక్క క్లస్టర్లో 4 ఐటీలు నుంచి వచ్చినటువంటి ఫైనల్ ఇయర్ చదివినటువంటి ఐటీఐ ట్రైనీస్ పిల్లలందరికీ కూడా ఇక్కడ క్యాంపస్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా వీళ్ళకి ఈ ఐటీఐ అయిపోవడంగా కంప్లీట్ అవ్వడంగానే వీళ్ళకి ఉద్యోగాలు కల్పించేందుకు ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా మన కమిషనర్ గారు కూడా ఈ యొక్క కార్యక్రమాల్ని చేపట్టే విధంగా ఈ యొక్క అవకాశాన్ని మాకు కల్పించడం జరిగింది. దీని అందరూ కూడా మేము సద్వినియోగం చేసుకొని మేము వివిధ రకాల నుంచి వచ్చిన ఇండస్ట్రీస్ నుంచి వచ్చినటువంటి ప్రతినిధులందరూ కూడా ఇక్కడ పిలిపించి వీళ్ళందరూ కూడా మంచి అవకాశాలని పొందేటట్టు ఈ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా మేము ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా క్యాంపస్ రిక్రూట్మెంట్ కండక్ట్ చేసి ప్రతి పిల్లవాడికి కూడా ఐటీఐ చేసినటువంటి ప్రతి పిల్లవాడికి, ఏ ట్రేడ్లో ఉన్నట్టు ప్రతి పిల్లవాడికి కూడా అవకాశాలు వచ్చే విధంగా మేము చర్యలు తీసుకుంటున్నాం. ఇదే విధంగా కంపెనీలు కూడా వాళ్ళకి అన్ని అవకాశాలు కల్పిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి మాకెంతో సహకరించినటువంటి హెచ్ఆర్ మేనేజర్లకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ చేసినటువంటి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం sir. Thank you sir, thank you very much sir. నుంచి వచ్చినటువంటి హెచ్ఆర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం సార్.
కైసర్ ప్రోడక్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ నుంచి వచ్చామండి. మీకు ప్రతి అవకాశం మేము అవకాశం ఎత్తుక్కుంటా వెళ్ళాం. ఇప్పుడు అవకాశం మీ దగ్గరకే వచ్చింది. ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకోండి. మన మెయిన్ పర్పస్ వచ్చి టాటా సోలార్ అండి. మనం మెయిన్ టాటా కంపెనీతో మనం టైఅప్ అయి ఉన్నాము. మన కంపెనీ నేమ్ వచ్చి Kaiser products and exports. Main purpose solar system. చాలా మందికి సోలార్ సిస్టమ్ అంటే ఐడియా కూడా ఉండదు. బట్ మనం ప్రజల్లోకి దీన్ని తీసుకెళ్ళాలి అని ఒక సిస్టమ్ మేము స్టార్ట్ చేసాము. మన గవర్నమెంట్ కూడా చాలా సపోర్ట్ చేస్తుంది. అండ్ గవర్నమెంటే మనకు సబ్సిడీ కూడా ప్రొవైడ్ చేస్తుంది. 78,000 సబ్సిడీ కూడా వస్తుంది. సో ప్రతి ఒక్కరికి చాలా వేకెన్సీస్ ఉన్నాయి మన దాంట్లో.
సార్
ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి.
సార్ సార్ చేస్తాను సార్. 2 days time sir. మేమే వస్తున్నాము.
Thank you.
నేను మీటింగ్లో.
ఏమందరూ కామ్గా ఉన్నారు సార్, మోటివేషన్ క్లాస్ ఇచ్చారనా? Kumar, DMW CNC solutions private limited company పేరు. మాది ముత్యాలపాడు లొకేషన్లో ఉంటుంది, గూడూరు దగ్గరే, చిలుకూరు మండలంలో. ఓకే, మాకు అన్ని ట్రేడ్ మెయిన్గా ఇది కూడా automobile industry, CNC machines, VMC machines ఉంటాయి. ఎట్ ప్రజెంట్ వేకెన్సీ అనేది తక్కువ ఉంది. నెక్స్ట్ విత్ ఇన్ 2 మంత్స్లో ఒక 20 పీపుల్కి అవకాశం ఉంటుంది. కానీ మేజర్గా ఏంటంటే మీకు ఫ్రాంక్గా చెప్పాలంటే ప్రీవియస్ ఇయర్ కూడా ఈ విధంగానే కండక్ట్ చేశారు. మెయిన్గా మా కంపెనీలో ఒక 50 పీపుల్ గూడూరు ఐటీఐ నుంచి, చిట్టేరు ఐటీఐ నుంచి వర్క్ చేస్తున్నారు. దానికి చాలా సపోర్ట్ చేసినందుకు నాగరాజ్ సార్కి, సుకుమార్ సార్కి చాలా చాలా thanks అండి. ఓకే, మా కంపెనీలో ఏంటంటే స్టార్టింగ్ ఆన్ రోల్ తీసుకుంటాము. పే స్కేల్ వచ్చి 15,000 ఉంటుంది, సబ్సిడీ ఫుడ్ ఉంటుంది. ఓకే, చిలుకూరు నుంచి మీకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంటుంది. 3 షిఫ్ట్స్ ఉంటాయి. స్టార్టింగ్ 1 మంత్ నుంచి ఒక 3 మంత్స్ వరకు ట్రైనింగ్స్ ఉంటాయి. ట్రైనింగ్ పీరియడ్ తర్వాత మిమ్మల్ని మిషన్లో వేస్తారు. ఓకే, ఒక్కొక్క మిషన్ మీకు ఇస్తారు. సో ఇది చాలా గొప్ప అవకాశము, దీన్ని అందరూ ఉపయోగించుకోండి. ఇక్కడ ఉన్న చాలామంది ఉన్నారు కదా, ఒక 200 మెంబర్స్కి ఇక్కడ అందరు హెచ్ఆర్లు వచ్చారు కదా, అందరికీ జాబ్ వస్తుంది. కానీ ఆ జాబ్ అనేది నిలబెట్టుకునే అనేది మీ చేతిలో ఉంది. మీరు యాటిట్యూడ్, మీ డిసిప్లైను ఇవన్నీ పక్కన పెట్టి, ఓకేనా, ఆ యొక్క కంపెనీ యొక్క వాళ్ళకి తగ్గట్టు మీరు కానీ నడుచుకుంటే అందరికి జాబ్ అనేది కంపల్సరీగా వస్తుంది. మీకు గ్రోత్ కూడా చాలా ఉంటుంది. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి, ఎవరికైనా ఏ కంపెనీ అయినా అది depends upon your attitude. Okay, మనం వచ్చామా, ఏదో సరదాగా పోయామా, వచ్చామా. ఇంటర్వ్యూస్ కూడా వచ్చేటప్పుడు కూడా మీరు అందరూ బేసిక్స్ నేర్చుకుని, ఇప్పుడంతా మిషన్స్ అంతా కంప్యూటరైజ్ మిషన్స్ ఉన్నాయి. అది ఏ కంపెనీకి వెళ్ళినా కానీ ముందు మీరు అందరూ బేసిక్స్ నేర్చుకోండి.
Thank you very much sir. ఇప్పుడు బ్రేక్స్ ఇండియా నుంచి వచ్చి
అట్లానే ఆర్డర్ కూడా చేస్తున్నాను. So thank you sir, thank you. ఇక్కడికి వచ్చేసినటువంటి.
రాలేదు. దయచేసి స్టూడెంట్స్ అటెండెన్స్ షీట్స్ ఈ స్టేజ్ వద్దకు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం.
అర్థమైందా? అదేవిధంగా గ్రీన్ టెక్ ఇండస్ట్రీకి ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చి.
Sukumar sir attendance.
Purusha fashions, Purusha fashions, Kummari వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.